హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పండగలు అంటేనే జాతరలు కదా. మా సైడ్ అయితే జాతరలు చాలా బాగా జరుగుతాయి. నేనైతే ఎవ్రీ ఇయర్ కూడా ఈ రాయవరం జాతరకి అయితే వెళ్తాను. అయితే ఈ జాతర వచ్చేసి జరిగి చాలా రోజులు అయిపోయింది. అప్పటి నుండి నాకు కొంచెం గొంతు నొప్పి ఉండి వాయిస్ ఇవ్వడానికి అవ్వక అలా డిలే చేసేస్తూ వస్తున్నాను. నాకైతే ఇలా వెళ్ళడం బాగా ఇష్టం, ఎందుకంటే ఇక్కడ స్టఫ్ అనేది ఎక్కువ దొరుకుద్ది, అన్నీ కూడా ఒకే ప్లేస్లో దొరుకుతాయి కదా. ప్రైజెస్ కూడా కొంచెం రీజనబుల్గానే అనిపిస్తాయి. నాకైతే ఈ వుడ్తో చేసిన ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. డెకరేషన్ పర్పస్ కానీ గిఫ్టింగ్ పర్పస్ కానీ చాలా బాగుంటాయి. క్లాసీ లుక్ అయితే ఇచ్చాయి. ఇంకా అలా జాతర అంతా కూడా చూసుకుంటూ వచ్చాము. అవును, మీలో ఎంతమంది కోడి పందాలకు వెళ్ళారు? సంక్రాంతి అంటేనే కోడి పందాలు కదా. నాకైతే చూడటం చాలా ఇష్టం, బట్ ఇప్పటికొచ్చి ఒకసారి కూడా వెళ్ళలేదు. ఇంకా యాజ్ యూజువల్ తెలిసిందే కదా, నాకున్న ఇయర్ రింగ్స్ పిచ్చికి ఎక్కడా కూడా వదలకుండా మొత్తం అన్నీ కవర్ చేసేసాను. అవును, మీరు జాతరకు వెళ్ళినప్పుడు ఏవైనా ఫన్ యాక్టివిటీస్ గేమ్స్ కానీ లేకపోతే జాయింట్ వీల్ అలా ఎక్కుతారా? నాకైతే చాలా ఇష్టం, కానీ చాలా భయం కూడా, ఇప్పటికొచ్చి ఎక్కలేదు. ప్లీజ్.